మనం ఆహారంగా దొండకాయలను కూడా తీసుకుంటూ ఉంటాం. దొండకాయలతో రకరకాల వంటలను తయారు చేసుకొని తింటూ ఉంటాం. అయితే ఈ దొండకాయల్లో రెండు రకాలుంటాయి. మనం ఆహారంగా తీసుకునే దొండకాయలు ఒక రకమైతే చేదు దొండకాయలని మరో రకం ఉంటాయి. ఈ చేదు దొండకాయలను కూడా చాలా మంది చూసే ఉంటారు. చేలలో కంచెలకు, తోటల్లో చెట్లకు అల్లుకొని ఈ చేదు దొండతీగ ఎక్కువగా పెరుగుతుంది. దీనిని కాకి దొండ, అడవి దొండ, చేదు దొండ అని అంటారు. ఈ కాకి దొండను సంస్కృతంలో తుండికేరి అని, హిందీలో కండారి మరియు కుందురు అనే పేర్లతో పిలుస్తారు. ఈ కాకి దొండ కూడా మామూలు దొండ పాదులాగే ఉంటుంది. కాకి దొండలో ఎన్నో ఔషధ గుణాలుంటాయి. దీనిని వాడడం వల్ల మనం ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలను పొందవచ్చు. ఆయుర్వేదంలో వివిధ రకాల అనారోగ్య సమస్యలకు ఔషధంగా ఈ చేదు దొండను ఉపయోగిస్తారు. చేదుగా ఉన్నప్పటికీ ఈ దొండకాయలతో కూరను కూడా వండుకొని తింటారు. కాకి దొండకాయలతో వండిన కూరను తినడం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది, రక్తహీనత సమస్య తగ్గుతుంది. అంతేకాకుండా నాడీ మండల పనితీరు మెరుగుపడి మతిమరుపు సమస్య తగ్గుతుంది. ఈ చేదు దొండను తీసుకోవడం వల్ల శ్వాస సంబంధిత సమస్యలతో పాటు క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు కూడా మన దరి చేరకుండా ఉంటాయి. ఈ చేదు దొండకాయలను నమిలి తినడం వల్ల నోట్లో పుండ్లు, నోటి అల్సర్లు తగ్గుతాయి. మూత్రపిండాల్లో రాళ్ల సమస్యలతో బాధపడేవారు ఈ దొండకాయలను తినడం వల్ల రాళ్లు కరిగి మూత్రం ద్వారా బయటకు పోతాయి. చేదు దొండకాయల్లోని గింజలను పొడిగా చేసి నిల్వ చేసుకోవాలి. ఈ పొడిని 1 గ్రాము మోతాదులో 1 టీ స్పూన్ తేనెతో కలిపి తీసుకోవడం వల్ల వాంతులు, ఎక్కిళ్లు తగ్గుతాయి. ఈ చెట్టు తీగను షుగర్ వ్యాధి ఔషధాల తయారీలో ఎక్కువగా ఉపయోగిస్తారు. చేదు దొండ ఆకుల రసాన్ని లేదా ఈ తీగ రసాన్ని 20 గ్రాముల మోతాదులో 40 నుండి 80 రోజుల పాటు తీసుకోవడం వల్ల షుగర్ వ్యాధి అదుపులోకి వస్తుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు చేదు దొండను ఉపయోగించడం వల్ల చక్కటి ఫలితాలను పొందవచ్చు. మధుమేహం వల్ల కలిగే నీరసం, అలసట తగ్గి రోజంతా ఉత్సాహంగా ఉంటారు. చేదుదొండ ఆకుల రసాన్ని గేదె పెరుగుతో కలిపి తింటూ చప్పిడి పథ్యాన్ని పాటించడం వల్ల కామెర్ల వ్యాధి క్రమంగా తగ్గుముఖం పడుతుంది. అన్ని రకాల చర్మ వ్యాధులను, దురదను, ఫంగల్ ఇన్ఫెక్షన్లను తగ్గించడంలో కూడా చేదు దొండ తీగ మనకు ఉపయోగపడుతుంది. ఈ దొండ తీగ ఆకుల పసరును సమస్య ఉన్న చోట చర్మంపై లేపనంగా రాయడం వల్ల అన్ని రకాల చర్మ సమస్యలు తగ్గుతాయి.
చేదు దొండకాయ ఆకులను, నల్లతుమ్మ ఆకులను, చిక్కుడు ఆకులను సమానంగా తీసుకొని మెత్తగా దంచి రసాన్ని తీయాలి. ఈ రసాన్ని అరికాళ్లపై రాయడం వల్ల అరికాళ్ల మంటలు తగ్గుతాయి. వెల్లుల్లి రసాన్ని, ఆవపిండిని, చేదుదొండ తీగ ఆకుల రసాన్ని సమానంగా తీసుకుని మెత్తని ఉండలుగా చేసుకోవాలి. ఈ ఉండను నీటిలో కలిపి
అడవి దొండ లేదా చేదు దొండ లేదా పిచ్చి దొండ లేదా కాకి దొండగా పిలిచి ఎక్కడైనా విరివిగా కనిపించే వీటి గురించి, వాటిల్లో పోషకాలు, ఔషధ గుణాలు మరియు అడవి దొండ ఎలాంటి వ్యాధులకు ఔషధంగా వాడతారో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అడవి దొండను పల్లెటూర్లలో నివసించే పిల్లలు విరివిగా తింటారు. ఇవి పండాక తీయగా ఉంటాయి. పచ్చిగా ఉన్నప్పుడు చాలా చేదుగా ఉంటాయి. అడవి దొండ కుకుర్బిటేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం కాచినియా గ్రాండిస్ అంటారు. ఈ అడవి దొండను కూరగా ఉపయోగించరు, ఎందుకంటే ఇది చేదుగా ఉంటుంది. కానీ భారతీయ ఆయుర్వేదంలో మరియు సాంప్రదాయ వైద్యంలో ఈ అడవి దొండను విరివిగా వాడతారు. చాలా మంది నోటిపోత లేదా నోటిలో పుండ్లతో బాధపడుతుంటారు. అలాంటి వారు ఈ అడవి దొండ పండు కాయను నోట్లో పెట్టుకొని చపరిస్తే నోటిపోత లేదా నోటిలో పుండ్లు త్వరగా మానిపోతాయి. అంతేకాదు, నోటిపోత వచ్చినప్పుడు వీటి ఆకులను ముద్దగా నూరి నోట్లో కొంచెం సేపు ఉంచుకోవటం, లేదా వీటి ఆకులు రెండు నమిలి నోట్లో కొంచెం సేపు ఉంచుకొని ఊసేయటం, ఇలా చేస్తుంటే నోటిపోత, నోటిలో పుండ్లు పోతాయి. ఇక చర్మ వ్యాధులకు దీన్ని విరివిగా వాడతారు. గజ్జి, తామర, దురద వంటి చర్మ వ్యాధులకు వీటి ఆకులను ముద్దగా నూరి రసాన్ని చర్మ వ్యాధులపై పైపోతగా అప్లై చేస్తుంటే చర్మ వ్యాధులు పోతాయి. రెండు పండిన అడవి దొండకాయలు తినటం వల్ల కడుపులో పూతలు, అల్సర్లు తగ్గిపోతాయి. ఎందుకంటే ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ ధర్మాలను కలిగి ఉంటుంది. అందువల్లే కడుపులో పుండ్లను ఇది నయం చేస్తుంది. ఇక షుగర్ వ్యాధి నయం అవ్వాలంటే వీటి ఆకుల నుండి 60 ml రసం తీసి పరగడుపున తాగుతుంటే షుగర్ వ్యాధి నయమవుతుంది. కాబట్టి షుగర్ వ్యాధి ఉన్నవారు ఈ ఆకులను రోజు రెండు నములుతూ ఉంటే వారికి షుగర్ వ్యాధి నయమవుతుంది. అంతేకాదు, మధుమేహం తగ్గడానికి కాకి దొండకాయలు సేకరించి నీడలో ఆరబెట్టి పొడి చేసుకొని భద్రపరుచుకొని పూటకు 3 గ్రాముల చొప్పున పొడిని ఉదయం సాయంత్రం భోజనానికి గంట ముందు నీటిలో కలిపి తాగితే షుగర్ వ్యాధి అదుపులో ఉంటుంది. ఇక జ్వరం తగ్గాలంటే 3 అడవి దొండ ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం తీయాలి.
ఈ రసాన్ని గ్లాసులోకి తీసుకొని తాగాలి. ఇలా తాగితే జ్వరం నయమవుతుంది. ఇది గిరిజన ప్రజలు బాగా చేస్తారు. ఇక అడవి దొండ పండిన కాయల నుండి విత్తనాలు సేకరించి నీడలో ఆరబెట్టి పొడి చేసుకోవాలి. ఈ పొడిని తేనెతో కలిపి తీసుకుంటుంటే ఎక్కిళ్ళు తగ్గుతాయి. ఇక గాయాలు అయినా లేదా పుండ్లు మానకుండా ఉంటే అలాంటి ప్రదేశంలో ఈ అడవి దొండ ఆకులను ముద్దగా నూరి గాయాలు పుండ్ల ప్రదేశంలో పెడితే త్వరగా నయమవుతాయి. ఇక వాంతులు అవుతుంటే 1 గ్రాము అడవి దొండ విత్తనాల చూర్ణంలో తేనె కలిపి ఇస్తే వాంతులు తగ్గుతాయి. ఈ మధ్య జరిపిన ఓయూ పరిశోధనలో మధుమేహానికి అంటే షుగర్ వ్యాధికి అడవి దొండ అద్భుతంగా పనిచేస్తుందని నిరూపణ అయ్యింది. పొలాల్లో రోడ్ల వెంట లభించే అడవి దొండకు డయాబెటిస్ను ఎదుర్కొనే సామర్థ్యాన్ని వారు గ్రహించారు. ఆదివాసీలు నేటికి అడవి దొండను వారి ఆహారంలో భాగంగా వినియోగిస్తారు. అడవి దొండ వేర్లలో ఉండే పోషక విలువలకు షుగర్ వ్యాధి నివారణ లక్షణాలు ఉన్నాయనే దానిపై ప్రపంచవ్యాప్తంగా పలు అధ్యయనాలు జరుగుతున్నాయి. వారు చేసిన పరిశోధనలో భాగంగా అడవి దొండ ఆకులను నెల రోజుల పాటు శాస్త్రీయ పద్ధతిలో ఎండబెట్టి పొడి చేశారు. ఆ తరువాత నీరు, ఇథనాల్, మెథనాల్, ఈథర్ లాంటి పలు రసాయనాల్లో కరిగించారు. వీటిని ఎలుకలపై ప్రయోగించారు. అప్పటికే ఆ ఎలుకల్లో మధుమేహ లక్షణాలు ప్రవేశపెట్టారు. కొన్ని నెలల పాటు విడతల వారీగా జరిపిన ప్రయోగాల్లో ఇథనాల్తో సిద్ధ